ఇంకోటి అయిపోయి మనకి మొత్తం ఇదంతా ఇప్పుడు గుజరాత్లోకి వచ్చినట్టే బార్డర్ అనేది దాటుకునే మనం ఏదైనా మంచి బంక్ కొడితే చూడు, ఫస్ట్ డీజిల్ అయితే వేసుకుందాం. డీజిల్ అయితే ఫుల్ అయితే వేయించేసాం. మనకి రీడింగ్ వచ్చేసి 964 కిలోమీటర్లు అయింది. దానికి వచ్చేసి 321 లీటర్ అయితే పట్టింది అనమాట. ఇక మీరు కూడా చూసుకోవచ్చు, 29,300 అమౌంట్ అయితే అయింది. 321 లీటరు 91 పాయింట్. రేట్ వచ్చేసి 91 2 పాయింట్లు అయితే ఉంది. ఇంకా అయిపోయింది. డీజిల్ అయితే ఫుల్ చేసుకుని ఇక్కడ నుండి బయలుదేరిపోదాం. ఇంకా మన ఆంధ్ర నుండి కర్ణాటక బార్డర్లో ఎంటర్ అయినప్పుడు మనం ఇండియన్ బంక్ అయితే ఉంది కదా, ఆ ఇండియన్ బంక్లో డీజిల్ అక్కడ ఫుల్ చేయించాం. అక్కడ ఫుల్ చేసిన తర్వాత అక్కడ నుండి మనం ఎక్కడ డీజిల్ అయితే ఫుల్ చేయలేదు. ఇక మహారాష్ట్రలో ఎక్కడైనా వేయాల్సి వస్తుందేమో అని అనుకున్నాను. కాకపోతే మొత్తానికి గుజరాత్ బార్డరు సోమవారం దాటిన తర్వాత మనం భారత్ బంక్ అయితే కనిపించింది కదా, ఇక్కడ ఫుల్ అయితే చేసుకున్నాం. మనకి పర్వాలేదు, అక్కడ నుంచి ఇక్కడ దాకా అయితే వచ్చేసామన్నమాట. గుజరాత్ బార్డర్ సోమ్గఢ్ దాటిన తర్వాత ఇంకా డీజిల్ అక్కడ ఎక్కడైనా ఫుల్ చేద్దామని చెప్పి లెఫ్ట్ సైడ్ చూసుకుంటూ అయితే పోతా ఉన్నాను. ఇంకా ఎక్కడ లెఫ్ట్ సైడ్ అయితే కనిపించలేదు, మొత్తం రాంగ్ సైడ్ రైట్ సైడ్లోనే బంకులన్నీ వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇక మన బండిలో వచ్చేసి ఇంకా ముళ్ళు కూడా డీజిల్ ముళ్ళు కింద అయితే పడిపోయింది అనమాట. మళ్ళీ ఎక్కడ డీజిల్ అయిపోతుందో ఏంటో అని చెప్పి టెన్షన్ పడేసాను నేను. అందుకే ఇంకా రాంగ్ సైడ్లో మనం రైట్ సైడ్ కట్ చేసుకొని భారత్ బంక్లో డీజిల్ అయితే ఫుల్ చేయించేసుకొని మళ్ళీ మనం యూటర్న్ అయితే తీసుకొని మనం సూరత్ రోడ్లో అయితే వెళ్తూ ఉన్నాం. ఇంకా మళ్ళీ బండికి డీజిల్ అయ్యేంత వరకు మనం కొట్టామనుకో మళ్ళీ తర్వాత ప్రాబ్లమ్స్ వస్తాయి. దాన్ని ఎయిర్ లాక్ తీసి డీజిల్ వేసుకున్న తర్వాత ఎయిర్ లాక్ తీయాలంటే షోరూమ్ అయినా రావాలి కంపల్సరీ. తర్వాత మళ్ళీ ఇబ్బంది పడిపోతామని చెప్పేసి ముందే డీజిల్ అయితే ఫుల్ చేయించేసాను. ఇక ఇక్కడ నుండి ఇంకా మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇంకా సూరత్ వెళ్ళిపోతుంది. సూరత్ నుండి ఇంకా హైవే టచ్ అవుతుంది మన ముంబై, అలాగే అహ్మదాబాద్ హైవే టచ్ అవుతుంది. ఇంకా అక్కడ నుండి మనం రైట్ కట్ చేసుకుని వెళ్తే ఇంకొక 30-40 కిలోమీటర్లు అన్లోడింగ్ పాయింట్ అయితే ఉంటుంది. అలాగే మన బండి వెనకాలైతే ఉందన్నమాట, ఇంకా రాలేదు. ఇంకా మనం ముందు అక్కడ ఎక్కడన్నా సైడ్ ఆపుకొని ఆ బండి కోసం అయితే వెయిట్ చేద్దాం. ఆ బండి రాగానే కలిసి అయితే వెళ్ళిపోదాం. ఇద్దరు మెయిన్ రోడ్ ఎక్కిన తర్వాత ఫస్ట్ మనకి టోల్ గేట్ అయితే వచ్చింది. ఆ టోల్ గేట్ దాటి మనం బండి ఇక్కడ సైడ్లో అయితే పెట్టేసాం. ఇక మన అల్లిసాబాయి బండి వచ్చేస్తే ఇంకా ఇక్కడ నుండి ఇంకా బండితో పాటు మళ్ళీ కలిసి అయితే వెళ్ళిపోదాం. బండి ఆపి ఒక 10 నిమిషాల తర్వాత మన బండి ఇంకోటి అయితే వచ్చేసింది. మన బంక్లో డీజిల్ ఫుల్ చేసుకున్న తర్వాత మెయిన్ రోడ్ ఎక్కి కొద్దిగా టోల్ గేట్ అయితే వచ్చింది. ఆ టోల్ గేట్ దగ్గర మనం అన్న అల్లిసాబాయి బండి కోసం అయితే వెయిట్ చేసాం. ఇంకా అన్న బండిలో వచ్చేసి మనం డీజిల్ బంక్లో ఫుల్ చేసేలోగా అన్న బండిలో ఉప్మా అయితే రెడీ అయితే చేశారనమాట. ఇంకా మనం ఇక్కడ బయట అయితే టిఫిన్ అయితే చేయలేం, ఇంకా అందుకని చెప్పేసి ఉప్మా అయితే ఇంకా తినేద్దామని చెప్పి బండిలో ఇంకా ఇలా అందరు కూర్చున్నాం అనమాట. రండి ఫ్రెండ్స్, అందరు తిందామండి.
అందరూ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ను, బాగా చూసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
విన్నారు కదా మన అల్లిసిబాయ్ ఏం చెప్పాడో, ముందుగా ఫస్ట్ ఆ పని అయితే చేయండి అందరూ. ఓకే ఫ్రెండ్స్, ఇంక తినేసి మళ్ళీ బయలుదేరదాం. ఇది వచ్చేసి అంతా సూరత్ అనమాట. సూరత్లో ఇట్లా స్ట్రైట్కి వెళ్ళిపోతే ఊర్లోకి అయితే వెళ్ళిపోతుంది. మనం ఇక్కడ నుండి రైట్ కట్ చేసుకొని రైట్లో అయితే వెళ్ళాలి.
అంటే బైపాస్ రోడ్ అనమాట మనకి ఇది. ఇంకా లెఫ్ట్కి వెళ్ళిపోతే అది ముంబై వెళ్ళిపోతుంది అనమాట. ఇది రైట్ సైడ్ అహ్మదాబాద్ హైవే. ఈ హైవే ఎక్కి మనం పైన మెయిన్ 4 లైన్ మనకి పెద్ద లైన్లో అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ నుండి మనకి ఇంకా అన్లోడింగ్ పాయింట్ నాకు తెలిసి ఇంకో 30 కిలోమీటర్లు అట్లా అయితే ఉండొచ్చు అని అయితే చెప్పారు. చూద్దాం మరి అక్కడ వెళ్ళిన తర్వాత ఎట్లా ఏంటన్నది. ఈ సూరత్లో వచ్చేసి ఎక్కువ శాతం మనకి లేడీస్ సంబంధించిన బట్టలు కానీ జెంట్స్ కానీ చాలా తక్కువ ఉంటుందని చెప్పి అయితే అంటారు. ఇక్కడ నుండి చాలా చోట్లకి ఇక్కడ బట్టలు సరఫరా కూడా చేస్తూ ఉంటారు అనమాట. ఇక సూరత్ అంటే సూరత్ బట్టలు అవి అని అంటుంటారు కదా, ఇదే సూరత్ వచ్చేసి గుజరాత్లో వచ్చేస్తుంది. ఇంకా మనం వచ్చేసి ఇంకా హైవే అయితే ఎక్కుతా ఉన్నాం. మనకి చౌదరి డాబా ఏదో వస్తుందంట. ఆ చౌదరి డాబా దగ్గర బండి ఆపుకుంటే అక్కడ మనం ఏదైనా బిల్లు తీసుకుపోయి ఎంక్వైరీ చేస్తే ఆటోమేటిక్గా మనకి అడ్రస్ అయితే చెప్తారని అయితే అన్నారు. చూద్దాం మరి అక్కడ అడ్రస్ ఏ టైం అవుతుందో చూద్దాం. ఈరోజు ఎంతసేపు ఉన్నా మనం అన్లోడ్ చేసిన లెక్క అయితే చేసుకోవాలా, ఎందుకంటే మళ్ళీ రేపు సండే కాబట్టి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. చూద్దాం మళ్ళీ ఇంకా హైవే అయితే ఎక్కేసాం. అన్న బండి వచ్చేసి ముందైతే వెళ్తా ఉందన్నమాట. మొత్తానికి వెనక ముందు వెనక ముందు ఆ బండి స్లో అయినప్పుడు నేను ముందు, నాది ముందు అయినప్పుడు అన్న ముందు, అట్లా వెనక ముందు వెనక ముందు అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ అయితే వెళ్తా ఉన్నాం. మొత్తం ఇంకా చాలా దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. అన్లోడింగ్ పాయింట్ చూసుకుని వెళ్దాం. అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాం. మనము అవతల రోడ్ అయితే కనిపిస్తుంది కదా, అవతల రోడ్లో నుంచి ముందుకెళ్ళి యూటర్న్ తీసుకొని మళ్ళీ మనం సూరత్ వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్ చౌదరి డాబా అయితే ఉందన్నమాట. ఇక్కడ కనిపించేదంతా లెఫ్ట్ సైడ్ చౌదరి డాబా. ఇక్కడ ముందు ట్యాంకర్ అయితే కనిపిస్తుంది చూడండి ఒకటి. ఇది అది కూడా కాటా అయితే ఎక్కిస్తున్నారు. ఇందులో సరిగా అయితే కనిపించట్లేదు. బండి వచ్చేసి కాటా అయితే వేస్తున్నారు. ఇదే కాటా మనం కూడా వేసుకొని దీని తర్వాత వెనకాల ఈ డాబా వెనకాలే ఉందంట మన అడ్రస్ అన్లోడింగ్ పాయింట్. ముందుగా మనం కాటా అయితే వేసేసుకుందాం. వీళ్ళే డాబాకు సంబంధించిన కాటా అంటే ఇది, అందుకే ఇంకా డాబాలో అయితే ఉందన్నమాట. ఇది చౌదరి డాబా. కాటా ఎక్కిచ్చేద్దాం ముందుగా. మన బండి కాటా వేయడం అయితే అయిపోయింది. ఇంకా కాటా మీద నుండి మనం పక్కకు తీసేసుకుని డాబాలో ముందు పెట్టేసుకుందాం. ఇక వెనకాల మన అన్న బండి కూడా ఉంది కాబట్టి అన్న బండి కూడా కాటా వేసేసుకొని ఈ డాబాలో ముందుగా మళ్ళీ దీని వెనకాలే అంటారు, దూరం ఉందో దగ్గర ఉందో తెలీదు. ఇక్కడే మంచిగా డాబాలో టీ తాగేసి మళ్ళీ రెండు పాయింట్కి అయితే వెళ్ళిపోదాం. ఇంకా అన్న బండి కూడా కాటా అయితే వేస్తున్నారు అండి. పాపం మా అన్న వచ్చేసి చాలా బాధపడుతున్నాడు అనమాట. ఈ బండి వచ్చేసి కొంత కట్టలు వీక్ అయితే ఉన్నాయి.
ఇంకా గుంతల్లో అక్కడ ఇక్కడ ఏమన్నా వచ్చేటప్పుడు చూడాలా, మొత్తం full left side right side వంగిపోతుంది అనమాట బండి. చాలా చూసుకుని నిదానంగా డ్రైవింగ్ చేసుకుంటూ అయితే వచ్చేసాడు. ఎంతైనా అల్లీసాబ్ వచ్చేసి పాత మనిషి కాబట్టి సీనియర్ డ్రైవర్ అనమాట ఆయన. ఇంకా పెద్ద మనిషి కాబట్టి చూసుకుంటూ నిదానంగా అట్లే అడ్జస్ట్ చేసుకుని అయితే వచ్చేసాడు మొత్తానికి. డాబాలో అయితే ఎంక్వైరీ చేసాం. డాబా వాళ్ళని ఎంక్వైరీ చేసిన తర్వాత వెనకాలే చూడండి అక్కడ కనిపించేది అదే మీరు వెళ్ళాల్సిన అడ్రస్ వచ్చేసి. వెళ్ళొచ్చి ఇట్లా డాబా పక్క నుండి సైడ్ దారి ఉందన్నమాట. అసలు కనిపించదు అది, మెయిన్ రోడ్ అన్నట్టు ఉందో ఫ్యాక్టరీకి సంబంధించిన రోడే కాదు అది. ఇంకా చిన్నగా ఉంటే ఇంకా రోడ్డు పక్కలో మేము డాబా వెనకాలకైతే వచ్చేసి ఇక్కడ ఆల్రెడీ ఒక బండి అయితే వచ్చిందనమాట. అదే అన్లోడింగ్ పాయింట్కి. ఎక్కడ లోకల్ బండి ఏంటో తెలియదు. మన బండి ఇంకా సైడ్లో పెట్టేసాం. పెట్టిన తర్వాత ఇంకా అన్న బండి కూడా లోపలికైతే దిగుతూ ఉంది. ఇక్కడ డాబా వెనకాల డౌన్ దిగేటప్పుడు ఆ ఫ్యాక్టరీకి వెళ్ళేటప్పుడు మొత్తం ఒక దగ్గర డౌన్ అయితే ఉందనమాట. చాలా వంగిపోతుంది బండి. నిదానంగా ఒక దాని తర్వాత ఒకటి నిదానంగా పాయింట్కి అయితే తీసుకొని వెళ్తూ ఉన్నాం. ఇంకా అక్కడ వాళ్ళు ఏం చేస్తారో ఏంటనేది చూద్దాం. అక్కడ బండ్లు సైడ్లో పెట్టిన తర్వాత లోపల బిల్లులన్నీ ఇచ్చేద్దాం వాళ్ళకి. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు చేస్తారో రేపు చేస్తారో తెలియదు. మొత్తానికి టైం వచ్చేసి మనకి ఇప్పుడు 2:30 అయితే అవుతా ఉంది. పాయింట్కి అయితే రెండు బండ్లు చేరుకున్నాం. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నిన్న మధ్యాహ్నం 2:30 ఆ టైంలో మన బండి అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాం. మనకన్నా ముందు రెండు బండ్లు అయితే ఉన్నాయి. ఆ బండ్లు అన్లోడ్ అయ్యేసరికి నైట్ అయితే అయిపోయింది. ఆ తర్వాత మన రెండు బండ్లు ఇక్కడ నైట్ ఆల్ చేసుకొని మేము కూడా రెస్ట్ అయితే చేసుకున్నాం. ఇక మార్నింగ్ రాగానే వాళ్ళ పట్టాలన్నీ ఊడి చేసుకొని మన బండి అలా సైడ్లో పెట్టి ఫోర్ క్లిప్ ఏదైతే ఉందో ఆ ఫోర్ క్లిప్ ద్వారా మన బండి అన్లోడింగ్ అయితే జరుగుతూ ఉందన్నమాట. మనుషులు అన్లోడ్ చేసేది అయితే చాలా టైం అయితే పట్టేసుకునేది. కాకపోతే ఫోర్ క్లిప్ కాబట్టి చాలా ఈజీగా తొందరగా అన్లోడ్ అయితే అయిపోతుంది. ఇంకోటి మనం అంక్లేశ్వర్ అని అయితే చెప్పాం గుజరాత్లో, కానీ అంక్లేశ్వర్ అయితే కాదు. అంక్లేశ్వర్ ఇంకా ముందు మనకి 23 కిలోమీటర్లు అయితే ఉంది. హైవే పక్కన రైట్ సైడ్ చౌదరి డాబా అని చెప్పేసి వచ్చేస్తుంది. ఆ డాబా వెనకాలే ఇదంతా కనిపించేంత గోడన్. ఈ గోడన్లో అయితే వీళ్ళు అన్లోడ్ చేసుకుని స్టాక్ పెట్టేసుకుంటారు. దీని వెనకాల ఫ్యాక్టరీ అయితే ఉందంట. మళ్ళీ తర్వాత వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు ఈ గోడన్లోనే తీసేసుకొని అన్లోడ్ వాళ్ళు సంబంధించిన పనులు అయితే జరుగుతూ ఉంటుంది. మొత్తానికి అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాం. ఫోర్ క్లిప్ ద్వారా ఎలా అన్లోడ్ చేస్తారనేది చూద్దాం. అది ఎంత కరెక్ట్గా వేసారు చూడండి వాళ్ళు. నిదానంగా చాలా జాగ్రత్తగా తీసుకుని అయితే రావాలి. ఫోర్ క్లిప్ పైన యూట్యూబ్ ఛానల్ అనగానే మొత్తం ఆయన కూడా చేయి చూపించాడు. చూసారు కదా, మొత్తానికి పైకి అయితే తీసుకెళ్ళాడు. ఇక్కడ దించిందంతా మంది, దాని తర్వాత ప్లేస్ లేదు ఏంటో తెలియదు కానీ మొత్తం లోపలికి అయితే తీసుకెళ్ళిపోయాడు.
అక్కడ కనిపిస్తుంది కదా మన బండి ఇంకొకటి, ఇంకా అవి కూడా పట్టాలు అయితే ఉప్పి పెట్టారు. అయిన తర్వాత ఆ బండి చేస్తారు మన అయిన తర్వాత, దాని తర్వాత మన ఆదోని బండి ఇంకొక బండి కూడా వచ్చింది, SMS. అది కూడా ఆదోని నుండి అంట. మనం బండ్లు వచ్చేసి రెండు ఎమ్మిగనూరు నుంచి లోడ్ తీసుకుని అయితే వచ్చేసాం. మొత్తానికి అన్లోడ్ అయితే కంప్లీట్ అయితే చేసుకుంటున్నాం. నెక్స్ట్ లోడింగ్ ప్రాసెస్ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూద్దాం ఫ్రెండ్స్. అన్లోడ్ అంతా కంప్లీట్ అయితే అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత మనము లోడ్ బండి వచ్చేటప్పుడు చౌదరి డాబాలోనే మనం కాటా అయితే వేసుకున్నాం కదా, లోడ్ కాటా. కాటా వేసుకుని మళ్ళీ ఫ్యాక్టరీ లోపలికి వచ్చినప్పుడు ఇక్కడ లోపల కూడా వాళ్ళకి సంబంధించిన కాటా కూడా వేశారు. ఇప్పుడు అన్లోడ్ అయింది కాబట్టి మనం కాటా వేసుకునే దానికని మరి చౌదరి డాబాలోన అక్కడ వెళ్ళి కాటా వేసుకొని మళ్ళీ ఇక్కడే ఫ్యాక్టరీ లోపలికి అయితే రావాలన్నమాట. లోపలికి వచ్చిన తర్వాత మరి ఫ్యాక్టరీలో కూడా కాటా అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఇంక వాళ్ళు రెండు కాటాలు వాళ్ళ డౌట్ వాళ్ళు ఉంటాయి కాబట్టి ఇంక అంత సరుకు తెప్పించుకున్నప్పుడు వాళ్ళకు కూడా ఉంటుంది కాబట్టి ఎట్లా ఏంటనేది అన్నీ చెక్ చేసుకున్నారనమాట. చూద్దాం మరి ఇప్పుడు కాటాకైతే వెళ్తున్నాం. ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు, చెప్పాను కదా మెయిన్ రోడ్లోనే మన ఉండే అడ్రస్ ఫ్యాక్టరీ బయటే ఉందని. ఇక్కడ నేను లెఫ్ట్కి వెళ్ళిపోతే ఇంక సూరత్ వెళ్ళిపోతుంది ముంబై రోడ్డు, రైట్కి వెళ్తే అహ్మదాబాద్. ఇంకా మనం ఇక్కడ రైట్ కట్ చేసుకోవాలి. ఒక పక్క బండ్లు చూస్తావా ఫుల్ ట్రాఫిక్, మనకేం సైడ్ వదులుతారో లేదో కూడా తెలియట్లేదు అసలు. చూద్దాం నిదానంగా ముందు ముందుకైతే వెళ్ళిపోదాం. మనం రైట్ సైడ్ పోవాలి, మనం ఈ రోడ్ అయితే కాదు కాబట్టి రైట్ సైడ్ పోవాలి కాబట్టి చూద్దాం ఎట్లా అని చేసి నిదానంగా పోదాం. కార్లలో మాత్రం అస్సలు కొద్ది కూడా ఆగరు, కొద్ది కూడా ఆగరు, ఇట్లనే వస్తూ ఉంటారు. చేయి చూపిస్తూనే ఉన్నారు బస్సు వాళ్ళు కూడా. ఈడ ఎట్లా వస్తారు ఈడ, ఎక్కడ రాంగ్ సైడ్ వచ్చి ఏం అడ్డు పెడతారని చెప్పి ఒక కంటిన్యూగా లైన్గా వచ్చాడు. ఇక అన్ననైతే పంపించాను కిందికి, అన్న ఇట్లయితే అయ్యే కథ కాదు, నువ్వు కొద్దిగా కింద దిగన్నా, కింద దిగి బండి అయితే ఆపు వచ్చేస్తారని చెప్పి అయితే అన్నాను. ఇంకా సర్రనే అన్న కింద వెళ్ళి ట్రాఫిక్ క్లియర్ అయితే చేసాడు అనమాట. ఇంకా డాబాలోకి దూరేసాం రైట్ సైడ్. ఇదే చౌదరి డాబా, చూడొచ్చు మీరు కూడా. చౌదరి డాబా అంటే ఇదే. ఈ డాబాలోనే మనకి కాటా ఇక్కడ లెఫ్ట్ సైడే ఉందన్నమాట. మెయిన్ రోడ్లో అయితే మనం అటు వెళ్ళి అట్లా ఇది చేసుకుంటే కాని పని, మన బండి కాటాకి ఇంకా ఆ ట్రాఫిక్ క్లియర్ అయ్యేంత వరకు ఇంకా మనం ఏం చేసేదానికైతే రాదు. మొత్తానికి ఏదో డాబాలోకి రైట్ సైడ్ దూరుకొని రైట్ సైడ్ వచ్చి మనం కాటా అయితే వేయబోతున్నాం. ఫుల్ ట్రాఫిక్ అయింది, ఏమో మరి ట్రాఫిక్ మరి ఏమైనా బండి యాక్సిడెంట్ అయిందో ఏమన్నా తగిలినాయో ఏంటో మరి తెలియదు కానీ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అయింది. ఇంకా కాటాకి అయితే వచ్చేసాం. కాటాలో ఎవరైతే లేరో కాటా ఎక్కించేది పెట్టేస్తాంలే, సరిపోతుంది. ఆ మనిషి ఎవరైనా వస్తే ఆటోమేటిక్ వాళ్ళు కూడా తెలుసు డాబా వాళ్ళదే ఇది కాటా. సరిపోతుందిలే. ఈ స్లిప్ వాళ్ళకి ఇస్తే మనకి లోడ్ కాటాలో నుండి ఎంటీ కాటా వేసి మనకి స్లిప్ ఇచ్చేస్తాడు. చూద్దాం మరి అక్కడికి వెళ్ళి అలాగే తీసేసుకున్నాం.
మళ్ళీ బయట డాబాలో కాటా వేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్యాక్టరీ లోపలికి అయితే వచ్చి మళ్ళీ లోపల కాటా కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా లోపల కాటా కూడా వేసేసాం. ఇక బండి మనకి రిసీవ్డ్ అవన్నీ తీసుకునే లోపల బండి వాళ్ళు బయట అయితే తీయమని చెప్పారు. బయట ఇంకెక్కడ వెళ్తా, ఇంకా లోడ్ కూడా ఏం సెట్ కాలేదు కదా అని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేసేసుకున్నా. సార్ మేము తర్వాత వెళ్తాం, ఏదైనా లోడ్ సెట్ అయిన తర్వాత బండి లోపల అయితే పెట్టేసుకుంటానని అయితే చెప్పాను. సరే అయితే ఒక సైడ్లో పెట్టేసుకోండి, ఎవరికి అడ్డు లేకుండా అయితే అని చెప్పారనమాట. ఇంకా సర్లే అని చెప్పి ఎవరికి అడ్డు లేకుండా ఒక సైడ్లో బండి అయితే పెట్టేసుకుందాం. వచ్చేటప్పుడు నైట్లో టైర్ పగిలిపోయిందనమాట. పగిలిన తర్వాత స్టెఫినీ కూడా బాగుండదా అనుకుంటే స్టెఫినీ కూడా హెయిర్ వచ్చేసింది. ఇంకా అక్కడ నుండి ఇంకా రెండు బండ్లు ఎక్కడ రెండు బండ్లు గ్యాప్ వదులుకున్నట్లు కలిసి అయితే వచ్చేసాం. సరిగ్గా ఇక్కడ అన్లోడింగ్ పాయింట్కి వచ్చిన తర్వాత ఆ స్టెఫినీ టైర్ ఏదైతే వాళ్ళు రన్నింగ్ వేసారో ఆ టైర్ కూడా అది పంచర్ అయింది. ఇక వాళ్ళకి స్టెఫినీ లేదు కాబట్టి ఇంకా మన బండి ఉండే టైరు వీళ్ళకైతే ఇచ్చేసాం. ఇంకా ఆ ఊరు దాకా వీళ్ళు టైర్ అయితే వేసుకొని ఇంకా ఏ ఇబ్బంది లేకున్నట్లు వాళ్ళు కూడా టెన్షన్ లేకున్నట్లు అయితే వచ్చేస్తారు. ఇంకా ఊర్లో వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళ టైర్లు కొంటారు, ఏం చేస్తారో మనకైతే తెలియదు. మనం టైర్ అయితే ఊరు తీసి ఇచ్చేసామన్నమాట. ఇదిగో స్టెఫినీ టైర్ ఇదే. ఈ టైరే కరెక్ట్గా మనకి ఒక 900, 900 కాదు, ఒక 700 కిలోమీటర్ల దాకా అన్లోడింగ్ పాయింట్ వరకు ఏం సతాయికోకుండా మంచిగా అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసింది. అన్లోడింగ్ పాయింట్కి వచ్చినప్పుడు ఇక్కడ పంచర్ అయిందనమాట అది. ఇంకా మంది వచ్చేసి టైర్ అన్న వాళ్ళకి అయితే ఇచ్చేసాం. మన టైర్ వచ్చేసి ఇదే స్టెప్నీ టైరు. ఇంకా టైరు మనం డిక్స్ తీసుకొని మన బండికి వేసేసుకుందాం. టైరు అన్నోళ్ళ డిక్స్కి అయితే జతపరుచుకుంటారనమాట. ఆ టైర్ వచ్చేసి ఇదే. మన నైట్లో మనకి టైర్ అయితే పగిలిపోయింది కదా, హెయిర్ వచ్చి ఇదే టైర్ అనమాట. చూడొచ్చు, ఈ టైర్ వచ్చేసి మొత్తం పగిలిపోయింది. ఇంక ఇదేం పనికైతే రాదనమాట. ఇంక ఇది తీసుకుని ఆ టైర్ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే డిక్స్ తీసుకొని మన బండికి అయితే వేసేసుకుందాం. ఇదే పంచర్ షాపు. అన్నీ ఫిట్ చేసుకొని వాళ్ళ ఆదివారం కాబట్టి మనకి లోడ్ ఏం పెద్దగా అయితే ఉండదు. ఇంకా రేపు ఏదైనా లోడింగ్ వచ్చినప్పుడు మళ్ళీ రెండు బండ్లు ఏదో ఒక చోటుకైతే వెళ్ళిపోదాం. మన కంపెనీ బండికి టైర్ ఫిట్ చేయడం అయితే అయిపోయింది. అలాగే చౌదరి డాబాలో టీ తాగుదామని అయితే మనం ఇక్కడ డాబాలోకి అయితే వచ్చేసాం. కాకపోతే మన సైడు గాజు గ్లాస్లోన, ప్లాస్టిక్ కప్పుల్లోన, అట్లా ఇంకా బెంగాల్లో వెళ్తే మట్టి కప్పుల్లోన అట్లా టీ అయితే ఇచ్చేస్తారు. కాకపోతే ఇక్కడ వచ్చేసి చూడండి, పెరుగు చక్కెర తినే కప్పులు ఏవైతే ఉంటుందో అందులో అయితే టీ అయితే తాగుతున్నాం. అసలు ఎంత ఉంది, ఎంత వెరైటీ ఉంది అంత ఇక్కడ. అంటే ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క లెక్క అనమాట. మొత్తానికి మనం కూడా ఈ కప్పులో తాగాలన్నమాట. టీ అయితే సూపర్గా ఉందన్నమాట చౌదరి డాబాలో. కాకపోతే ఇదే వెరైటీ ఉంది అంత. కప్పులో అయితే తాగుతా ఉన్నాం. తాగరా, చూడొద్దు, తాగపా. బల్లాల దేవుడు అయ్యో మాకే.
चाय वाला ये बनाया चाय।
చౌదరి చూడండి చాయ్ వాలా.
क्या?
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి మనం టీ తాగేది తర్వాత ఆలోచిద్దాం ఎక్కడికి వెళ్ళాలి ఏంటనేది. నిన్న ఆదివారం అన్లోడ్ అయిన తర్వాత ఇంకా లోడింగ్ వచ్చేసి చాలా స్లోగా అయితే ఉందన్నమాట. ఇక్కడే ఉండిపోయాం మొత్తానికి. మన చిన్న బండి వచ్చేసి మనతో పాటు వచ్చిన బండి, ఈ బండి ముందుగా లోడింగ్కి అయితే వెళ్తూ ఉందన్నమాట. అంకలేశ్వర్ నుండి సాల్ట్ లోడు మహారాష్ట్రలో నల్దుర్గ అయితే లోడ్ అయితే పెట్టేసుకున్నారు. ముందుగా అన్నోళ్ళ బండి వచ్చేసి వెళ్ళిపోతూ ఉంది. అలాగే మన బండికి కూడా లోడ్ అయితే సెట్ అయింది. మనం కూడా ఇక్కడ నుండి బయలుదేరిపోదాం. కరెక్ట్గా మనకి ఇక్కడ నుండి లోడింగ్ పాయింట్ వచ్చేసి ఒక 10 కిలోమీటర్లు అయితే ఉంటుందంట. వెళ్ళే దారిలోనే మనకి లోడింగ్ పాయింట్. లోడ్ వచ్చేసి కెమికల్ పౌడర్ అయితే లోడ్ అయితే పెట్టేసుకున్నాం. లోడ్ వచ్చేసి నెల్లూరుకి అయితే పెట్టేసుకున్నాం అనమాట. బాడీకి వచ్చేసి మనకి 3400 అయితే చెప్పారు 30 టన్నులు. ఇంకా ఏదో మళ్ళీ ఇప్పుడు మనం వేరే లోడ్కి ఏదైనా వెళ్ళాలనుకున్నా కూడా ఎదురైతే వెళ్ళాలి. ఇంకా డౌన్లో కాబట్టి ఇంకేం చేద్దాం, ఫస్ట్ పెట్టేసుకుందాం అని చెప్పి పెట్టేసుకున్నాను. ఆల్రెడీ ఇంకా 2 రోజులు అయితే అయింది ఆల్ టైం బండి. ఆ బండి ఇంకో బండి వచ్చేసి అది మహారాష్ట్రలోకి అయితే సాల్ట్ లోడ్కి అయితే పెట్టేసుకున్నారు. వాళ్ళ బండి ఇంకా ఎదురు వెళ్ళిపోయింది. అది ఎక్కడికి ఏంటో తెలియదు, అక్కడి నుంచి లోడింగ్ పాయింట్ ఎక్కడ ఉందో తెలియదు. ఇంకా ఆ బండి లోడ్ అవుతుందో లేదో తెలియదు. మంది వచ్చేసి అయితే ఈ రోజు లోడ్ అవుతుంది, లేకపోతే ఇంకా రేపు అవుతుంది అన్నాడు. మరి చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత లోడింగ్ అయితే ఈరోజు బాగుండాలని అనుకున్నాను, చూద్దాం. Hi friends, good morning. నిన్న మన బండి అక్కడ చౌదరి డాబా దగ్గర నుండి మనం 2 బండ్లు లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోయాం. ఒక బండి ఏమో అంకలేశ్వర్ నుంచి లోడ్కి సాల్ట్ లోడ్కి వెళ్ళిపోయింది చిన్న బండి. మన బండి నెల్లూరుకి లోడ్ అయితే పెట్టుకున్నాం. అది కెమికల్ ఫీడ్ వస్తుంది చేపల మీద, ఆ లోడ్ అయితే పెట్టేసుకున్నాం. ఆ లోడ్ పెట్టుకున్న తర్వాత కొద్ది కిరాయి అయితే అంతగా అయితే లేదు, 3400 నెల్లూరుకి అయితే రాశాడు. ఏం పెద్దగా మంచిగా అయితే కనిపించలేదు అనమాట. ఇంకా ఏం చేయాలని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు అయితే ఈరోజు అవుతుంది లేకుంటే రేపు అవుతుంది అయితే అన్నాడు లోడు. ఇక నాకైతే ఆ కిరాయి నచ్చలేదు, ఎందుకైనా మంచిది కిరాయి క్యాన్సల్ చేసుకుందామని చెప్పి మొత్తం అది క్యాన్సల్ చేసుకుని బయటకు వచ్చేసాను. బయటకు వచ్చి ఇక్కడ బంక్ అయితే కనిపిస్తుంది కదా, ఈ బంక్లో వచ్చేసి నిన్న నైట్ ఇక్కడే నైట్ ఆల్ట్ అయితే చేసుకున్నాం. ఇంకా వేరే లోడ్ ఏదన్నా మనం మహారాష్ట్రలోకి ఇట్లా సెంటరింగ్ డైరెక్ట్ ఎత్తుకోకుండా సెంటరింగ్ మహారాష్ట్రలోకి వెళ్ళి మహారాష్ట్ర నుండి మరి మన ఏరియా అట్లా ఎత్తుకుంటే నాలుగు కిరాయి కొద్దిగా మంచిగా ఉంటుందని చెప్పి ఆ లెక్కలో ఆలోచించి క్యాన్సల్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడే నైట్ అంతా ఆల్ట్ అయ్యి ఇక్కడే ఉన్నాను కాబట్టి ఇప్పుడు మరి వేరే లోడ్ అయితే సెట్ అయింది. మనం వచ్చేసి అంకలేశ్వర్ నుండి సాల్ట్ లోడు సోలాపూర్కి అయితే పెట్టేస్తున్నాను. రేట్ వచ్చేసి 1800 అయితే రాశాడు 30 టన్నులకు గాను. ఇంకా మనం అక్కడ అన్లోడ్ చేసుకొని మళ్ళీ అక్కడ నుండి మనకి సెంటరింగ్ కొట్టుకుంటే మనం మన ఏరియా ఏదైనా చూసుకుంటే బాగుంటుంది. ఒకప్పుడు గుజరాత్లో వచ్చేసి లోడింగ్ అంటే అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత మనం ఏ కిరాయి 1 లక్ష రూపాయల కిరాయి ఇక్కడ తీసుకొచ్చామనుకో, మన ఆదోని నుండి ఇక్కడ 1 లక్ష రూపాయలు తీసుకొచ్చామనుకో మా అంకలేశ్వర్కి లోడు, ఇక్కడ నుండి మన ఆదోనికే తీసుకెళ్తే ఇంకా 10,000 ఎక్కువే ఉంటుంది కిరాయి.
అట్లాంటిది చాలా కిరాయి అయితే తగ్గిపోయింది అనమాట మహారాష్ట్రలో. గుజరాత్లో కూడా ఏం పెద్ద కిరాయిలు అయితే నడవడం లేదు, అంతకుముందు లెక్క అయితే లేదు, కిరాయిలు మొత్తం డౌన్ అయిపోయింది. ఏం చేస్తాం అంతే, ఇంక లారీలు ఎక్కువ అయ్యే కొద్దీ వాళ్ళు కూడా ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి మనం కాకపోతే ఇంకొకరు ఎవరో ఒకరు ఉంటారు. కిరాయిలు ఇప్పుడు నువ్వు వెళ్ళుకోకుండా ఇంకొకరు కాల్ చేసి ఉంటారు ఆల్రెడీ. ఆ కాల్ చేసినప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తారు. మనం రేటు డిమాండ్ చేసేది ఇంకేం పెద్దగా ఉండదు అనమాట. వాళ్ళు ఒకటే మాటే, ఏం పోతావా పోవా అన్నట్టుగా అంటారు. ఇంకా మనకు తప్పని పరిస్థితిలో ఇంకా ఏదేమైనా సోలాపూర్కి అయితే పెట్టేసుకున్నాం. ఇక్కడ నుండి మనం రిటర్న్ మరి అంకలేశ్వర్కి అయితే వెళ్ళాలి. 40 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుండి లోడింగ్ పాయింట్. అక్కడికి వెళ్దాం. మరి సాల్ట్ లోడ్ ఎలా ఉంటుంది ఏంటనేది మరి తొందరగా వెళ్ళి లోడ్ అయితే చేసేసుకుందాం. అలాగే మనకి డీజిల్ ప్రాసెస్ ఎంత వచ్చింది ఎంత లేదు మొత్తం మనం నెక్స్ట్ లోడ్ అయిన తర్వాత డీజిల్ ఎక్కడైనా ఫుల్ చేస్తాం కదా, అక్కడ వెళ్ళిన తర్వాత మనకి ఎంత మిగిలింది ట్రిప్లో ఏంటనేది మీకు వివరంగా మళ్ళీ వీడియోలో అయితే చెప్తాను. ముందుగా మనం ఇక్కడ నుంచి జర్నీ స్టార్ట్ చేసుకుని బయలుదేరిపోదాం. లోడింగ్ పాయింట్కి ఇక్కడికి వచ్చి మళ్ళీ రిటర్న్ మళ్ళీ అక్కడికి 40 కిలోమీటర్ అయితే వెళ్తా ఉన్నాను కాబట్టి ఇంకా 2000 నష్టమే నాకైతే డీజిల్ బొక్క. ఏదో 2000 నష్టమైనా పర్వాలేదు, ఏదో సెంటరింగ్ కొట్టుకుంటా మంచి కిరాయి అయితే తీసుకుని వెళ్దామని చెప్పి నేను లోడింగ్కి అయితే వెళ్తా ఉన్నాను అంకలేశ్వర్కి.